అందరికీ హాయ్. టచ్లో GURU.Markets కంపెనీ గురించి కొంత సారాంశ సమాచారంతో ప్రారంభిద్దాం. క్రింద ప్రతి సూచికను మరింత వివరంగా చూద్దాం. అవసరమైతే మీరు దానిని ఆపవచ్చు. మీరు అధ్యయనం చేయబడుతున్న సంస్థ యొక్క అన్ని సూచికలను వివరంగా అధ్యయనం చేయవచ్చు. ఇప్పుడు మేము సంస్థ యొక్క ప్రస్తుత పనితీరు సూచికలను విశ్లేషిస్తాము. LexinFintech Holdings, ticker LX. ఈ సమీక్ష జూన్ 23, 2025 నాటి ప్రస్తుత డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ LexinFintech Holdings ఉపవర్గానికి చెందినది. కన్జ్యూమర్ లెండింగ్ మదింపులో 24 కంపెనీలు పాల్గొంటున్నాయి. మేము వీడియో చివరిలో తుది నిర్ణయాలను పరిశీలిస్తాము. సందేహాస్పద సంస్థ యొక్క ఫలితం 10 పాయింట్లలో 6.5. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 0.6 పాయింట్లు. మీరు విస్తృతంగా చూస్తే మొత్తం మార్కెట్లో మొత్తం స్టాక్ మార్కెట్ మొత్తం సగటు ఫలితం 1.8 పాయింట్లు అని మేము చూస్తున్నాము. కంపెనీకి 6.5 రేటింగ్కి వ్యతిరేకంగా LexinFintech Holdings Ltd ADR. Company share ధర యొక్క డైనమిక్స్ పోల్చడం LexinFintech Holdings మరియు ఉపవర్గం షేర్లు. మేము 12 నెలలకు పైగా షేర్లను చూస్తాము. LexinFintech Holdings 311.2% డైనమిక్స్ చూపించింది. 140% ఉపవర్గంలో ధర డైనమిక్స్కు వ్యతిరేకంగా. Company market capitalization LexinFintech Holdings Ltd ADR మొత్తం $0.92 బిలియన్, $58 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. కంపెనీ పుస్తక విలువ $1.54 బిలియన్లుగా అంచనా వేయబడింది. $33 బిలియన్ల ఉపవర్గ క్యాపిటలైజేషన్తో. స్టాక్ మార్కెట్ మరియు బుక్ వాల్యూ షేర్లను పోల్చి చూస్తే మనకు ఈ క్రిందివి కనిపిస్తాయి. ఆక్రమించిన వాటా LexinFintech Holdings market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 1.584%. పుస్తకం విలువ 4.596%. కంపెనీ మార్కెట్ వాటా యొక్క అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ మంచిది 1 పాయింట్. అధ్యయనంలో ఉన్న కంపెనీకి 0.736 బిలియన్ల అప్పులు ఉన్నాయి.
పుస్తక విలువ నిష్పత్తికి రుణం ఈక్విటీలో 48%. సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల స్థాయికి ఫలితం మంచిది 1 పాయింట్. కంపెనీ షేరు ధరకు దాని లాభంలో బ్యాలెన్స్ 5. ఉపవర్గానికి సగటు 10.8. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చితే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు లాభాల నిష్పత్తి యొక్క మూల్యాంకనం చాలా బాగుంది 2 పాయింట్లు. గత 12 నెలల లాభం $184 మిలియన్లు. తదుపరి 12 నెలల లాభాలు $299 మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంలోని కంపెనీలతో పోల్చి చూస్తే భవిష్యత్ లాభ సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. రాబడికి కంపెనీ విలువ నిష్పత్తి 0.5. ఉపవర్గం 1, 2లో సగటు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే మార్కెట్ ధర మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 1 పాయింట్. గత 12 నెలల ఆదాయం $1,950 మిలియన్లు. రాబోయే 12 నెలలకు అంచనా వేసిన ఆదాయం 27 బిలియన్లు. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి సూచికల అంచనా మంచిది 0.5 పాయింట్లు. అమ్మకాల మార్జిన్ 9.4%, ఉపవర్గానికి సగటు 11.2%. ఉపవర్గంలోని సూచికలతో పోల్చితే అమ్మకాల మార్జిన్ అంచనా పాస్ చేయదగినది 0 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 7.629%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 382% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $196,000 సమానం. ఉపవర్గానికి ఇది $946,000. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ఉద్యోగికి మార్కెట్ మూలధనం మొత్తాన్ని అంచనా వేయడం మంచిది 0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం 39.4 వేలు. ఉపవర్గంలో సగటుతో 87.8 వేల డాలర్లు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే ఒక్కో ఉద్యోగికి కంపెనీ లాభం యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది 0 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి అమ్మకాల పరిమాణం $418,000.
ఉపవర్గంలో $786,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి ఆదాయం యొక్క మూల్యాంకనం ఆమోదించదగినది 0 పాయింట్లు. చిన్న లావాదేవీల పరిమాణం 2.6%, ఉపవర్గానికి సగటు 8.5%. సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 38% స్థాయిని చూపుతుంది. LexinFintech Holdings ఉపవర్గం కోసం ఈ స్థాయి సుమారు 60%. కంపెనీ ప్రస్తుత షేర్ ధర సుమారు $6.92. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర అంచనా సుమారు $11.52. ఆర్డర్ పట్టికను చూద్దాం. ఇది మీకు అందుబాటులో ఉంది, దానికి లింక్ పిన్ చేసిన వ్యాఖ్యలో ఉంది. ఆర్డర్ టేబుల్ సమాచారం మరియు సూచన వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో బహిరంగంగా ఆమోదించబడిన అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets. ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ ఉచితం మరియు ఓపెన్, పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. కంపెనీ సెక్యూరిటీల వాల్యుయేషన్ ఫలితంగా LexinFintech Holdings స్టాక్ మూల్యాంకనం కోసం సమాచార వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. $6.91 వద్ద కొనుగోలు ఆర్డర్ను తెరవండి. కంపెనీ సాపేక్షంగా అధిక రేటింగ్ను కలిగి ఉన్నందున ఒప్పందం తెరవబడింది. సంస్థ యొక్క అంచనా అసెస్మెంట్ మోడల్ అకీమ్ ఇండెక్స్ ఆధారంగా నిర్వహించబడింది. లాభం 10.29 వద్ద సెట్ చేయబడింది. స్టాప్ లాస్ 3.53 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో జూలై 23, 2025 నాటి సెషన్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది. లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి ట్రేడింగ్ రోజున. టిక్కర్ UPST విక్రయించడానికి బ్యాలెన్సింగ్ ఆర్డర్. బ్యాలెన్సింగ్ ఒప్పందానికి సంబంధించిన వీడియో ఈ ఛానెల్లో ఇప్పటికే ప్రచురించబడింది లేదా ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేసేటప్పుడు ప్రధాన లేదా బ్యాలెన్సింగ్ మరొక ఆర్డర్ వాస్తవ ధర వద్ద నిర్ణయించబడుతుంది. ఈ వీడియోను చూసినందుకు మరియు సమాచారం మరియు సూచన వ్యవస్థను ఉపయోగించినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. GURU.Markets.